కోటగిరి శ్రీధర్ సోమవారం జంగారెడ్డిగూడెం పట్టణంలో పర్యటించారు. Municipal chairperson Battina Nagalakshmi, Y S R C P Chintalapudi incharge Kambampati విజయరాజులతో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. తొలుత పేరంపేట రోడ్లో ఎంపీ నిధులతో నూతనంగా నిర్మించిన నాయి బ్రాహ్మణ కమ్యూనిటీ హాల్ ను ప్రారంభించారు. అనంతరం పదిహేనో వార్డులో ఊర చెరువు వద్ద నుంచి లక్ష్మీ థియేటర్ వరకు నిర్మించిన ఆర్సీసీ డ్రైనేజీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ కంచర్ల వాసవిరత్నం, ముప్పిడి వీరాంజనేయులు, నాయకులు మండవల్లి విజయసారథి, మేడవరపు విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
అంతా పాత ఎంపీ బిల్డింగ్ అంతా పాత ఎంపీ.
జై కోటగిరి, జై కోటగిరి, జై కోటగిరి, జై కోటగిరి, జై కోటగిరి. సరే రిటర్న్. జై కోటగిరి, జై కోటగిరి, జై కోటగిరి, జై కోటగిరి, జై జగన్, జై జగన్, జై జగన్. బ్యాట్ గుర్తుకే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
వైస్ చైర్మన్ గారు వార్డా? పబ్లిక్.